ఒక్కసారి నా దేహం చూస్తే నాకే ఆశ్చర్యం కలుగుతుంది. నా అందం అంతా ఏమైపోయింది? నల్ల జుట్టు తెల్లబడింది. ఆ తర్వాత అసలు జుట్టే లేకుండా పోయింది. బట్టతల, బోసినోరు, ముడతలు పడిన చర్మం, వంగిపోయిన నడుము, చనిపోతానేమో అని నిజంగా భయంగా ఉంది. ఇది ఒక సగటు మనిషి అంతరంగం. శాస్త్రం ఏమంటుందంటే, బాబు పెద్ద పెద్ద నక్షత్రాలే రాలిపోతున్నాయి, చతుర్ముఖ బ్రహ్మ కూడా మరణిస్తాడు. ఒక మనిషి పుట్టుక, మరణం పెద్ద విశేషమా? నా దేహం మాత్రం రాలిపోకుండా ఉంటుంది. నా యవ్వనం జారిపోకుండా ఉంటుందా? నా పండ్లు రాలిపోకుండా నోటిలో స్థిరంగా ఉంటాయా? అది స్వభావం అంతే. విచారించుకు. నా స్వభావం ఏమిటి? అహం సత్యం, నేను శుద్ధ చైతన్యాన్ని, కాలాతీతం, మార్పు చెందదు. చైతన్యం మార్పు చెందదు. దేహము, మనస్సు, జగత్తుతో నాకు సంబంధం లేదు. కాలేజీలో గోల్డ్ మెడలిస్ట్ అంటావా? మరి ఇప్పుడు మతిమరుపు. కుటుంబ సభ్యులను కూడా గుర్తించలేకపోతున్నావు. చైతన్య స్థితిలో ఉన్న నాకు వృద్ధి, నాశనం ఇట్లాంటివి ఉండవు అంటవు. నేను నీరులాగా మార్పు చెందకుండా ఉంటాను, స్థిరంగా ఉంటాను. ఈ జగత్తు నామరూప సీరియల్. తురియ దృష్టిలో ఈ జగత్తు నామరూపాత్మకమైందన్నమాట. డైరెక్టర్ ఎవరు? భగవంతుడు. నడిపించేది కర్మ సిద్ధాంతం. ఇదంతా ఒక సినిమా. నేను సినిమా తెరను. హీరోకు, హీరోయిన్కు ఎవరికి ఏం జరిగినా తురీయంగా సినిమా తెరగా ఉన్న నన్ను కదిలించలేదు. నా జీవితంలోని ఒడిదుడుకుల్ని సమర్థవంతంగా ఎదుర్కోవటానికి నేను ఆత్మజ్ఞానాన్ని ఉపయోగిస్తాను, ఆచరిస్తాను కూడా. మళ్ళీ చెబుతున్నా, నా జీవితంలోని ఒడిదుడుకుల్ని సమర్థవంతంగా ఎదుర్కోవటానికి నేను ఆత్మజ్ఞానాన్నే ఉపయోగిస్తాను, ఆచరిస్తాను.